తల్లిపాలు తాగడం వల్ల ఎన్ని లాభాలో చూడండి. తల్లిపాలు అమృతంతో సమానమని చెబుతారు. పుట్టిన కొన్ని గంటల్లోనే బిడ్డకు పాలు పడుతుంటారు. అయితే దీనిపై కొన్ని సందేహాలు ఉంటాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లిపాలల్లో ఎన్నో గొప్ప గుణాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. బిడ్డను జీవితాంతం కాపాడుతాయని చెప్పవచ్చు. పుట్టగానే బిడ్డ తల్లిపాలు తాగుతుంటుంది. ఆ సమయంలో పెదవులు, దవడలు ఉపయోగించి రొమ్ము పాలు లాగడం ద్వారా కండరాలకు వ్యాయామం అందుతుంది. ఈ కారణంగా పిల్లల్లో చెవి ఇన్ఫెక్షన్లు రావు. తల్లిపాలలోని ప్రత్యేక గుణాలు పిల్లల్ని స్థూలకాయలుగా మార్చకుండా ఉంటాయి. కృత్రిమ పాలు తాగిన పిల్లల్లో స్థూలకాయలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తల్లిపాలలో ఉబ్బసం వ్యాధికి వ్యతిరేకంగా పోరాడే గుణాలు ఉంటాయి. అంతేనా, అలాంటి వారికి షుగర్, బీపీ వంటి సమస్యలు వస్తాయని చెబుతుంటారు. సాధారణంగా కొంతమంది మరీ తక్కువ సమయంలోనే పిల్లలకు పాలు మాన్పించేలా చేస్తారు. కానీ అలా చేయకూడదు. తప్పనిసరిగా బిడ్డ పుట్టిన 6 నెలల వరకు తల్లిపాలే బిడ్డకు శ్రేయస్కరం. దీనికి మరే ప్రత్యామ్నాయం లేదు. 6 నెలల తర్వాత ఘనాహారం ఇవ్వడం మొదలుపెట్టినా తల్లిపాలు ఇవ్వడం ఆపకూడదు. 2 ఏళ్ల వరకు బిడ్డకు తల్లిపాలు పట్టొచ్చు. అంతేకాని ముందే ఆపకూడదు. బిడ్డలకు పాలిచ్చే సమయంలో తల్లులు పోషకాహారం తీసుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో బిడ్డ కడుపు నింపడమే కాకుండా ఆరోగ్యాన్ని ఇస్తున్నాను అని ప్రతి తల్లి భావించాలి. మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే ఆ సమయంలో ఘనాహారం కంటే ద్రవాహారం ఎక్కువగా తీసుకోవాలి. పాలు, పళ్ళరసాలు తీసుకోవాలి. పాలు పట్టించడానికి కనీసం ఓ అరగంట ముందైనా పళ్ళరసం తీసుకోవడం మంచిది.